Welcome to 77 TV. నేను మీ స్వాతి. భక్తులతో కలిసి గిరి ప్రదక్షిణ చేసిన నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ ఆయకట్టు రైతుల ఆరాధ్య దైవం మాధవనగరం గ్రామ ఇలవేల్పు అయిన శ్రీ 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 నలగొండమ్మ అమ్మవారి గిరి ప్రదక్షిణలో భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఈ గిరి ప్రదక్షిణను ప్రతి ఏడాది మాఘ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తారు. నాతవరం ఎస్ఐ తారకేశ్వరరావు జెండా ఊపి గిరి ప్రదక్షిణ ప్రారంభించారు. అనంతరం భక్తులతో కలిసి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ గిరి ప్రదక్షిణలో భక్తులకు మార్గమధ్యంలో దాతలు మజ్జిగ, పళ్ళు, ద్రవ పదార్థాలు అందజేశారు. మాధవనగరం గ్రామానికి చెందిన పిల్లలు ఆలయ ప్రాంగణంలో కోలాటాలు నిర్వహించారు. ఆలయ కమిటీ దాతల సహకారంతో ఆలయ ప్రాంగణంలో అన్న సమరాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 1000 మంది భక్తులు 8 కిలోమీటర్ల మేర గిరి ప్రదక్షిణలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
వాళ్ళకి అందరికీ కూడా మా నమస్కారాలండి. ఈ కార్యక్రమానికి మనకు ప్రత్యేక గెస్ట్ గా మన ఎస్ఐ గారు హాజరవడం చాలా సంతోషమైన విషయం అండి. మరి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా
లేట్ అయినందుకు మీతో పాలు పంచుకుంటాం. మాకు మంచి ఆరోగ్యవంతమైన ఈ కార్యక్రమానికి మాకు పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు.
స్లోగా నడిచి ఒకరి తర్వాత ఒకరు నడిచి ఈ కార్యక్రమం ఎంతో జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం చేసి చక్కగా వెళ్ళవలసిందిగా కోరుకున్నాం.
శ్రీనివాస గోవింద. జై శ్రీ గ్రామ అంజక్షిమాత నల్గొండమ్మ తల్లికి జై. శ్రీ గ్రామ అంజక్షిమాత నల్గొండమ్మ తల్లికి జై. శ్రీ గ్రామ అంజక్షిమాత నల్గొండమ్మ తల్లికి, గ్రామ అంజక్షిమాత నల్గొండమ్మ తల్లికి జై. శ్రీ గ్రామ అంజక్షిమాత నల్గొండమ్మ తల్లికి జై. శ్రీ గ్రామ అంజక్షిమాత నల్గొండమ్మ తల్లికి.
ఇంకా స్టార్ట్ చేద్దాం బాబరే.
సుమారు 1500 మంది వరకు పాల్గొనడం, వారితో పోలీస్ శాఖ బందోబస్తు మరియు వారితో పాటు కలిసి 8 కిలోమీటర్లు ప్రదర్శన చేయడం, అందులో ఒక మంచి భక్తి పారవశ్యంగా ప్రజలతో మమేకమవుతూ పోలీస్ శాఖ కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేయడం చాలా ఆనందంగా కలిగింది. అందరూ బాగుండాలి, అందులో మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చూస్తూనే ఉండండి నిరంతరం వార్తా స్రవంతి మీ 77 టీవీలో.